సుధీర్ రష్మీ ల పెళ్లి అంటున్న సుధీర్ తండ్రి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. సుధీర్ రష్మీ ల పెళ్లిపై నిర్ణయం తీసుకున్నారట సుధీర్ తండ్రి. ఇక ఎన్ని రోజులని ఒంటరిగా ఉంటాడు సుధీర్, ఖచ్చితంగా తనకి పెళ్లి చేయాలని చెప్పి, నా బాధ్యత కూడా తీరిపోవాలి అంటే ఖచ్చితంగా రష్మి సుధీర్కి పెళ్లి చేయాలి అని చెప్పి మాట్లాడుకొస్తున్నారట. నువ్వు ప్రేమించే అమ్మాయి రష్మి కాబట్టి ఖచ్చితంగా తన దగ్గరికి వెళ్ళి నేను మాట్లాడతాను, నువ్వు మాట్లాడతావా నన్ను మాట్లాడమంటావా అంటే సుధీర్పై చాలా చాలా ఫైర్ అయిపోతున్నారట. ఎన్ని రోజులు అంటే తమ్ముడు ఉన్నాడని ఆలోచించాం, ఇక వాడు కూడా పెళ్లి చేసుకున్నాడు కాబట్టి తల్లిదండ్రులుగా మేమున్నంతసేపు మా దగ్గర ఉంటావు, తదనంతరం మాకు ఏదైనా జరిగితే నీ పరిస్థితి ఏంటి సుధీర్ అంటూ కూడా మరి సుధీర్ తండ్రి సుధీర్ పై ఫైర్ అవుతున్నారట. ఖచ్చితంగా ఈసారి నువ్వు పెళ్లి చేసుకోవాలి, ఇక ఊరుకునేదే లేదు అంటూ ఇక రష్మి వాళ్ళ ఇంటికి వెళ్ళి ఖచ్చితంగా మాట్లాడదాం పదా అని చెప్పి రష్ సుధీర్తో చాలా సీరియస్గా మాట్లాడుతున్నారట సుధీర్ తండ్రి. మొత్తానికైతే సుధీర్ తండ్రి వీరిద్దరికి పెళ్లి చేసేలా ఉన్నాడు అంటూ ప్రేక్షకులు కూడా చాలా సంబరాలు జరుపుకుంటున్నారు. ఇక అందరికీ కావాల్సింది కూడా అదే కదా, సుధీర్తో పాటు సుధీర్ ఏ అమ్మాయిని పెళ్లి చేసుకోబోతున్నాడని ఎంతో ఆత్రంగా ఎదురు చూస్తున్నారు ఫ్యాన్స్ అయితే. మొత్తానికి ఇది సుధీర్ తండ్రి తీసుకునే నిర్ణయం. మరి సుధీర్ కట్టుబడి ఉంటాడా లేదా అనేది తర్వాత భాగం, కానీ ఖచ్చితంగా వారిద్దరికి పెళ్లి చేయాలని నిర్ణయించుకున్నారట సుధీర్ తండ్రి.